ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీల పట్టభద్రుల కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, MLC ఎన్నికల పరిశీలకులు గన్ని కృష్ణ పిలుపునిచ్చారు. గురువారం రామచంద్రాపురంలోని లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో బూత్ ఇన్ఛార్జీలు, కూటమి నాయకులతో సమావేశం నిర్వహించారు. రామచంద్రాపురం ఎన్నికల పరిశీలకులు కాకినాడ రామారావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో గన్ని కృష్ణ మాట్లాడుతూ, నిబద్ధతకు మారుపేరుగా పార్టీకి విశేష సేవలు అందించిన విద్యావంతులు MLC కూటమి అభ్యర్థి రాజశేఖర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు గ్రామ గ్రామాన ఓటర్లతో విస్తృత ప్రచారం కల్పించామన్నారు. రామచంద్రాపురం నియోజకవర్గంలో సుమారు 10,000 ఓటర్లు ఉన్నారని, ప్రతి ఓటర్ను ప్రత్యక్షంగా కలిసి కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమం వివరించి ఓటు అడగాలని సూచించారు. నియోజకవర్గంలో ఉన్న 14 బూత్ ఇన్ఛార్జీలను సమన్వయం చేసుకుంటూ కూటమి నాయకులు ముందుకెళ్లాలన్నారు. విద్యావంతులైన ఓటర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర పురోభివృద్ధి కోసం చేస్తున్న సేవలను వివరించి ఓటు వేసేలా చూడాలని కోరారు. ఈ సమావేశంలో రామచంద్రాపురం నియోజకవర్గ పరిశీలకులు కాకినాడ రామారావు, బూత్ ఇన్ఛార్జీలు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.